పెద్ద ఏలియాలాగా ఆయన ఆలకించి వెంటనే కార్యం చేస్తాడు. నీ బొంద, నువ్వు నీ ప్రార్థన, నువ్వు నీ నీతి, నీ నీతి ఎన్ని చేసావు నువ్వు? నీ తలకాయ నిండా మోహపు చూపులే, నీ చర్యలన్నిటా పాపమే, నీ ఆలోచనల నిండా దరిద్రమే. అసూయ లేదా నీలో? అవతల వాళ్ళ విషయంలో వ్యసన పడలేదా నువ్వు? కోపడలేదా? దూషించలేదా? సణుక్కోలేదా? గొణుక్కోలేదా? మోహపు తలంపు లేవా నీకు? తప్పుడు ఆలోచన రాలేదా నీకు? తప్పుడు క్రియలు చేయడానికి ప్రయత్నం చేయలేదా నువ్వు? చూడకూడనే చూడలేదా నువ్వు? పలకూడనే పలకలేదా? చేయకూడనే చేయలేదా? ఇన్ని చేసి నీ ప్రార్థన కూడా దేవుడు వింటాడా? నరుమై అంటే ఆ తీవ్రత పోయిద్దిక. ఎందుకంటే వాడికి ఈ లిస్ట్ అంతా ఒక పక్క నుంచి ఏకరువు పెడుతుంటాడు. విషయం ఏంటంటే, సాతాను గుర్తు చేసేవి ఏవైనా, సాతాను గుర్తు చేసేవి ఏవైనా దేవుని దృష్టిలో ఉంటాయని అనుకోవటం మన భ్రమ. సైతానుగాడు గుర్తు చేసేవి దేవుని లిస్టులో కూడా ఉంటాయని అనుకోవటం మన భ్రమ. అదే వాడు పుట్టించేది మనకి.